నమస్తే, welcome to RVMC. ఈరోజు మనం రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నాం. రామచంద్రపురం నియోజకవర్గంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు, chandrababu naidu గారి ప్రభుత్వంలో జనం ఏం ఆశిస్తున్నారు?
కొత్త గవర్నమెంటు గతంలో chandrababu naidu గారి పరిపాలన మనం చూసిందే అండి. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధానానికంటే మూడొంతులు బాగుంటుందండి. అందులో నిస్సందేహ
అంటే ఏం ఆశిస్తున్నారో? సంక్షేమాన్ని ఆశిస్తున్నారా, అభివృద్ధిని ఆశిస్తున్నారా?
అభివృద్ధిని ఆశిస్తున్నామండి. సంక్షేమం అని
అంటే అభివృద్ధి అంటే ఎలా, ఏ విధమైన అభివృద్ధి?
అంటే ఇప్పుడు యువతకు ఉద్యోగాలు ఇవ్వాలండి, రోడ్లు బాగుండాలి, వ్యవసాయదారులు బాగుండాలి, పరిశ్రమలు బాగుండాలి, ఇవన్నీ అభివృద్ధిలోకి వస్తాయండి. సంక్షేమ పథకాలంటే ఏదో స్థితి లేని వాడికి పథకం ఇస్తాం, అదేదో ఆసరాగా ఉండాలి తప్పితే అదే పథకంతో ఆడు బతికేస్తాడు అనుకోవడం కూడా అది కరెక్ట్ కాదు కదండి. ఎందుకంటే ఒక చేయూత కింద ఉంటుంది అది, అంతేకాని అదే ఆడికి బతుకుదెరువు అయిపోదు. బతుకుదెరువు కావాలంటే ఇప్పుడు ఈ పిల్లల్ని చదివిస్తున్నారండి, అమ్మ ఒడిని ఇస్తున్నారు, అది ఉద్యోగం కావాలి కదండి. ఉద్యోగ కల్పన ఏదండి ఇక్కడ?
ముఖ్యంగా మీరు రైతు, రైతు వారీగా మీరు కొత్త ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు, ఏం కోరుకుంటున్నారు మీరు?
గత ఏమంటే రైతులకి గత గత కాలం నుంచి పూర్వకాలం నుంచి కూడా రైతులకి కళ్ళాలు ఉండేవండి. గత తెలుగుదేశం ప్రభుత్వం కూడా రైతులకి మసూలు చేసుకోవడానికి అది కళ్ళాలు కల్పించిన టైం కూడా సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ కళ్ళాలనే లేకుండా వాటిని ఇల్లులకి అది ఇచ్చేసారండి. రైతు మసూలు చేసుకోవడానికి ధాన్యం ఎండబెట్టుకోవడానికి తగిన కళ్ళాలు లేవు. దానికి ఇప్పుడు ప్రభుత్వం అటువంటి అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే ధాన్యం మిషన్ కోతలు కోస్తున్నాయి, వాటిని ఎండబోసుకోవడానికి కళ్ళాలు కావాలి. కళ్ళాలు లేకపోతే ధాన్యాలు ఎండబోసుకోవడానికి అవకాశం లేదు, అవి కావాలండి. తర్వాత కాలువ మరమ్మతులు కానీ ఇవి కానీ ఈ గత ఇవి గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేసిన దాఖలాలు లేవండి. అటువంటివి కూడా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో వెంటనే మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, తొలకరలు వచ్చేసరికి కాలువలో బాగు చేయండి అని చెప్పేసి. అటువంటి స్పందన కావాలండి. ఎందుకంటే మురికి కాలువల్లో బురవడెక్కలు అయ్యి పేరుకుపోయి ఎంతో పంట నష్టం జరుగుతుంది వర్షాలు వచ్చినప్పుడు. గత మూడు సంవత్సరాలు, ఈ సంవత్సరం అంటే కొంచెం మసూలు చేసుకోగలిగారు. గత మూడు సంవత్సరాలు మరి వర్షాలు, అధిక వర్షాలకి నీరు ఎలక మసూలు అవక నష్టపోయి రైతులు నష్టపోయి వ్యవసాయం జోలికి రాని పరిస్థితులండి. అటువంటి పరిస్థితులకు రాకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకుని మురికి కాలువలకి పూడికలు తీయడాలు, బురగడెక్క తీయడాలు ఇలాంటివి సకాలంలో పూర్తి చేసి ఇస్తే రైతులకి అనుకూలంగా ఉంటుందండి. నష్టపోయిన తర్వాత చేసి ఏదో ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చాం అయ్యి అంటే అవి అరకొరగానే ఉంటున్నాయి తప్ప రైతును పూర్తిగా ఆదుకోవటం లేదండి.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి నుంచి మన జిల్లా నుంచి ఆయన మంత్రి కాబోతున్నారు కాబట్టి ఏం ఆశిస్తున్నారు?
అవునండి,
ముఖ్యంగా మన జిల్లా కానీ ఏ విధమైన ప్రాజెక్టులు చేపడితే బాగుంటుందని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు?
ఆయన ఆయన చెప్పి దానిలోనే ఉందండి. పరిపాలన ఎలాగ ఉండాలి, శాంతి భద్రతలు ఎలాగ ఉండాలి, ఇవన్నీ కూడా ఆయన గతం నుంచి చెప్పుకొస్తున్నారు. చెప్పినట్టే చేస్తారని మేము ఆశిస్తున్నాం, చేస్తారు కూడా అండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనుకున్నది సాధించే మనిషి అనేది మనకి గతం నుంచి తెలుస్తున్నదే. అయితే ఆయన అభివృద్ధులు అంటూ ఏం చేస్తాడనేది మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదండి. ఆయనకు అవగాహన ఉంది, అవన్నీ ఆయన చేసి తీరతాడని మేము ఆశిస్తున్నాం.
మీ కాజులూరు గ్రామానికి మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి. ముఖ్యంగా ముఖ్యంగా వాసంశెట్టి సుభాష్ గారు మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు.
మాకు ముఖ్య అవునండి,
ఈ సందర్భంగా కాజులూరికి ఆయన నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు మీ మీ గ్రామానికి?
మేము మా గ్రామానికంటే ప్రధానంగా గొల్లపాలెం టు కుయ్యేరు రోడ్డు ఎప్పటి నుంచో పోయిందండి. అది అది చేపట్టారు పనులు. అది గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలోనూ చేస్తూనే ఉన్నారు తప్ప పని పూర్తవలేదండి. ఎవరైనా ప్రధానంగా ఇటు కాజులూరు నుంచి తాళర వెళ్ళే రోడ్డు రెండు కిలోమీటర్ల ముక్క ఉండిపోయిందండి. ఆ రెండు కిలోమీటర్ల ముక్క వేయమన్నా కూడా వైఎస్ఆర్ వేణుగోపాల్ గారు స్పందించలేదండి. ఈ రెండు కిలోమీటర్లు వేసినా ఇలా మేము తాళర బోనకు కానీ, యానం బోనకు కానీ, కాకినాడ వెళ్ళడానికి కానీ ఇలాగైనా వెళ్దాం. ఈవేళ కాజులూరు రావాలంటే ఎంతోమంది ఉద్యోగస్తులు ఆ రోడ్డును రావడానికి భయపడి ట్రాన్స్ఫర్లు చేయించేసుకుంటున్నారు. కాజులూరులో ఉద్యోగాలు వేయించుకోవడానికి కూడా భయపడుతున్నారండి. అంచేత గో ప్రధానంగా గొల్లపాలెం కుయ్యేరు రోడ్డు వెంటనే అవ్వకపోయినా జేసీబీలతో సమానంగా సర్దించేసైనా కొంత అవకాశం కల్పిస్తారని చెప్పేసి ఇప్పుడు కాబోయే మంత్రి గారు మా సుభాష్ గారిని కోరుకుంటున్నాం మేము.
నమస్తే, చెప్పండి, మీ పేరు చెప్పండి.
తోటకృష్ణ, గొల్లపాలెం.
ఇప్పుడు నిన్నే కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఈ ఈ కొత్త పరిపాలన, కొత్త ప్రభుత్వం ఏ విధంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు?
గతంలో ఈ వైఎస్ఆర్ పార్టీ చూసి పరిపాలన అందరూ చూశారు. చూసి వాళ్ళ పరిపాలన నచ్చకే ఈ కూటమిని మోడీ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని కూటమి కూటమి వల్ల వీళ్ళందరికీ బాగా చేస్తారనే ఉద్దేశంతో కూటమికి అధికారం కట్టబెట్టారు, పట్టం కట్టబెట్టారు. కానీ చాలా బాగా చేస్తారండి వీళ్ళు, ఎందుకంటే పరిపాలన
అంటే సూపర్ సిక్స్ పథకాలు ఈయన అనౌన్స్ చేశారు, ఈయన ఎన్నికల ప్రధాన హామీగా ఇచ్చుకుంటూ వెళ్ళారు.
ఇచ్చారు.
ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఖజానా ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ సూపర్ సిక్స్ సంక్షేమం ఏ విధంగా చేస్తారని మనం అనుకోవాలి?
చేస్తారండి. ఎందుకంటే మనకి మైన్స్ ఉన్నాయి, శాండ్ ఉంది, ఇది వరకు ఇవన్నీ కలిపి వీటి మీద ఇన్కమ్ వస్తుంది. అది కాకుండా మన సెంట్రల్లో మోడీ గారి ప్రభుత్వం ఉంది. మోడీ గారి దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, తీసుకొచ్చి జాగ్రత్తగా ప్రజల పథకాలన్నీ అమలు జరుపుతారు.
అంటే సంక్షేమ అభివృద్ధి
రెండు సంక్షేమం అభివృద్ధి కూడా సమానంగా చేసుకొస్తారు.
అంత నిధులు మన దగ్గర ఉన్నాయా, అవుతాయా?
గతంలో కూడా నిధులు లేకుండా chandrababu naidu పరిపాలన చేశాడు, తీసుకొచ్చి అన్నిని. అలాగే ఇప్పుడు కూడా చేస్తారు.
తూర్పుగోదావరి జిల్లాకి పిఠాపురం నియోజకవర్గం ఎన్నికైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు. రేపు మాపు ఉప ముఖ్యమంత్రి కూడా కానున్నారని ప్రచారం జరుగుతూ ఉంది. ఆయన నుంచి ఏం ఆశిస్తా ఉన్నాం మనం?
ఆయన నుంచి ఏముందండి, ఆయన ఆ పిఠాపురాన్ని ఒక తీర్చిదిద్దుతాడు మొత్తం అంతా. పిఠాపురాన్ని ఒక అభివృద్ధి చేసేసి ఆయన చెప్పాడు, పిఠాపురాన్ని ఒక రేంజ్కి తీసుకెళ్తానని చెప్పాడు. అలాగే తీసుకొచ్చి పిఠాపురంలో ఇక ఏమీ లేకుండా చేసేస్తాడు అనమాట.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నటువంటి రామచంద్రపురం శాసనసభ్యులుగా ఇచ్చినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు, మరి ఈయన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఈయన ఈయన పాలన విధానం ఏ విధంగా ఉంటుంది? అంటే గతంలో సీనియర్లు చూశారు మీరు అందరూ కూడా, తోట త్రిమూర్తులు గారు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, వేణు గారు కావచ్చు, సీనియర్లే వీళ్ళందరూ కూడా.
అవును.
వాళ్ళతో పోల్చుకుంటే ఇతను జూనియరు, వయసులో చిన్నవాడు, ఓకే ఎడ్యుకేటెడే, కాకపోతే ఇతని సర్వీస్ ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఈ ఈ వాసంశెట్టి సుభాష్ గారు యువకుడు, మంచివాడు, చాలా నెమ్మదస్తుడు. ఆయన చూసాం కదా, వచ్చిన యాభై రోజుల్లోనే చాలా మందిని ఆకట్టుకున్నాడు. అతని కుల మతం భేదం ఏమీ లేదు, అన్ని అన్ని కులాలని ఆకట్టుకున్నాడు. చాలా మంచివాడు అండి, చాలా అద్భుతంగా పరిపాలిస్తాడండి. అన్నీ అనుభవం అక్కర్లేదండి, చాలా బాగా చేస్తాడు, అన్నీ తెలుసండి. అతను గతంలో ఎక్కువ పార్టీలో ఉన్నా చూసాడు కదా, నడుచుకున్న విధానం అన్నీని చాలా బాగా పరిపాలిస్తాడండి. ఆయన మాట విధానం అన్నీ చాలా బాగున్నాయి.
అంటే
ఆయన పరిపాలించి చూపింతా అన్నాడు అద్భుతంగా. నేను ఈ నియోజక ఈ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేసి చూపింతానని చెప్తున్నాడు ఆయన.
అంటే ఇక్కడ ఎంతో కొంత వైసీపీ ఉంది. ఈ వైసీపీ ఇవాళ కాకపోతే రేపైనా వీళ్ళ ప్రతిపక్షంగా, అంటే అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోవచ్చు, ఈ జనంలో ఉన్న కొద్దిపాటి ప్రతిపక్ష నాయకుల్ని మీరు స్ట్రాంగ్గా ఎదుర్కొంటారా?
ఎదుర్కొంటాను. ఎందుకంటే వైసీపీ అనేది ఇంకేం ఉండదండి ఇక్కడ. ఎందుకంటే ప్రజలే అద్భుతమైన మెజార్టీని ఇచ్చారు. ఇరవై ఆరు వేలు మెజార్టీ అంటే రామచంద్రపురం నియోజకవర్గంలో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా అంత మెజార్టీ ఎవరికి రాలేదు. పదివేల మించి ఎవరికి మెజార్టీ రాలేదు. మరి ఇప్పుడు ఇరవై ఆరు వేల మెజార్టీ వచ్చిందంటే మరి ప్రజలు ఆయన నమ్మే కదండి. ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన మాట విధానాన్ని బట్టి ఆయన ప్రజల్లోకి వచ్చాడు, ప్రజల్లో మమేకం అయిపోయాడు. ప్రజలందరూ ఆయన అభిమానించి ఇరవై ఆరు వేల మెజార్టీ తీసుకొచ్చారు.
ఓకే, అయితే మీరు మన రామచంద్రపురం నియోజకవర్గంలో కాజులూరు మండలం ఒక భాగం మీది గొల్లపాలెం గ్రామం, ఏం ఆశిస్తున్నారు? ఈ గ్రామానికి ఏం చెయ్యాలని మీరు కోరుకుంటున్నారు?
మా గ్రామానికి ఏమీ లేదండి, ఒక కమ్యూనిటీ హాల్. గతంలో తోట త్రిమూర్తులు గారు ఉన్నప్పుడు ఎండోమెంట్స్ శివాలయం ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు భూమి ఉంది. అది కాపు కళ్యాణ మండపానికి ఫైలు వెళ్ళింది, మధ్యలో ఆగిపోయింది అది. మేము గొల్లపాలెం వచ్చిన వెంటనే సుభాష్ గారిని అడిగాడు, మీరు నెగ్గిన వెంటనే మాకు ఒక కళ్యాణ మండపం, కాపు కళ్యాణ మండపానికి చేయించాలంటే టీటీడీ కళ్యాణ మండపం ద్వారా ఫండ్స్ తీసుకొచ్చని చెప్పాం. ఆయన మాట ఇచ్చాడు చేయించానని, తప్పకుండా నేను చేయించాను, పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించానని చెప్పి మాట ఇచ్చాడు మాకు ఆయన.
ఓకే ఓకే అంటే త్వరలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసే అవకాశం ఉంది.
ఉంది.
నమస్తే సార్ యేసురాజు గారు, చెప్పండి సార్, నిన్నే ప్రమాణ స్వీకారం జరిగింది, మీరు కూడా వెళ్ళారు ఆ కార్యక్రమానికి.
నమస్తే అండి. ఏ అవును సార్. అవునండి.
మీరు ఏదో పాస్ చేసుకుని దగ్గరుండే కార్యక్రమాన్ని చూశారు కదా.
Okay sir.
So రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉండ ఉండబోతుంది ముఖ్యమంత్రి గారి ఆయన పరిపాలనలో, chandrababu naidu గారి పరిపాలనలో ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు అసలు?
Okay sir. సార్ గత ప్రభుత్వం చూసాం మేము అందరూనే. పథకాలు పెట్టాడు కానీ అది ఏ పథకం పెట్టినా సరే పనికి వెళ్ళకుండా వాళ్ళు సొంతంగా పని చేసే వర్క్ చేయించే పని చేయించవచ్చు కానీ ప్రతిదానికి డబ్బులు వేసి ఈ ప్రభుత్వం చాలా దారుణంగా తయారు చేసిందండి గత వైఎస్ఆర్ పార్టీ. చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఇవాళ ఫ్యాక్టరీలు తెస్తాడు, కంపెనీలు తెస్తాడు, యువతని అత్యధిక జాబులు ఇచ్చేలాగా చేస్తానని మాట ఇచ్చాడు. అలా చేసే వ్యక్తి కాబట్టి చూసాం గత ప్రభుత్వంలో మేము అందరం. వైఎస్ఆర్ పార్టీ కొత్త పార్టీ కాబట్టి వాళ్ళు ఏదో చేస్తారని ఊహించి చూసాం. కానీ మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చాం అక్కడికి టీడీపీలోకి. యువకు యువకుడు ఉత్సాహవంతుడు మన లోకేష్ గారిని చూసాం. అలాగే ఇక్కడ మా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వాసంశెట్టి సుభాష్ గారిని చూసాం. ఇద్దరు ఉత్సాహాన్ని చూసి మేము చాలామంది ఇక్కడ సర్పంచ్లతో సుధా మేము అందరూ జాయిన్ అయ్యి పార్టీని ఎంతో అభివృద్ధి చేయాలి, రేపు ఉదయం మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు రావాలి, యువత ఉద్యోగస్తులు కావాలంటే రావాలి, కానీ గత ప్రభుత్వంలో ఉండదని ఉద్దేశంతో మేము అందరూ కూడా ఉత్సాహం చేస్తాం. వాళ్ళు ఎక్కడా లేని మెజార్టీ వాళ్ళు రావడం కారణం ప్రతి ఒక్కరు చూశాడు గత ప్రభుత్వంలో ఏం చేశారనేది. ఇవాళ చేసి చూపించారు జనాలు చంద్రబాబు చూసి.
ఓకే సార్, సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి, ఇవి చేస్తాను అని చెప్పేసి ఆయన ఖచ్చితంగా చెప్పారు.
అవునండి,
ఈ రోజే సాయంకాలం నాలుగు గంటలకి పెన్షన్ మీద, అదే మెగా డిఎస్సి, అదే పెన్షన్స్, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, వీటి మీద ఆయన సంతకం చేయనున్నారు. అంటే మీరు ఇప్పుడు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చుకుంటూ పోయాడు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి.
అవునండి,
రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది.
అవునండి
ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu naidu గారి సూపర్ సిక్స్ ఏ విధంగా అమలు చేయగ చేస్తారు అనే నమ్మకం మీకుంది?
సార్. గత ప్రభుత్వంలో ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి చేయించాడు కానీ ఏ పని చేసాడో మాకైతే తెలియదు పూర్తి. కానీ ఇవాళ చంద్రబాబు వచ్చారు, కూటమిగా మోడీ గారు ఉన్నారు మాకు, అలాగే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇదంతా కూడా పైన మోడీ గారు ఏ ఫ్యాక్టరీ పెట్టాలి, ఏంటి, ఎలా చేస్తే మన డెవలప్మెంట్ అవుతుంది అని చూసే అతను పైనుంచి కూడా ఇతను కలుపుకుని వెళ్ళి ప్రతిదీ డిమాండ్ చేసి చేస్తాడని సత్తా మాకు ఉందండి సీనియర్ నాయకుడు chandrababu naidu గారు. ఇంకోటి, టైటిల్ డీడ్ అనేది ఏ ప్రభుత్వంలో కూడా పెట్టలేని చాలా తప్పు పని చేసిందండి గత ప్రభుత్వంలో. మాకే చేను ఉందని కొద్దిగాని మా చేను అతని పేర టైటిల్ డీడ్లో అతని పుస్తకాల మీద అతని ఫోటోలు ఉండబెట్టండి, ప్రభుత్వం ఫోటోలు ఉండబెట్టి ఎప్పుడైనా జరిగిందా? ఎప్పుడైనా జరిగిందా? ఏమైనా చేశారా? ఏటది అతను అహంకారం మూర్ఖత్వంగా టైటిల్ డీడ్ అంటే చేను ఉంది, పలానావాడు కొంచెం చేను ఉందా, లేదా పది ఎకరాల చేను ఉందో అది అతని పేరు పెట్టుకోవడం. ఇవాళ చేలో ప్రతి రాడ్ మీద కూడా వైఎస్ఆర్ సింబల్ వేసారు, రాళ్ళు వేసారు సరిహద్దుల్లోని. ఎంత చాలా దారుణం ప్రజలు చూసే ఇవాళ తగిన బుద్ధి చెప్పారని చెప్తున్నాను సార్.
మీరు ఒక వైసీపీ కార్యకర్తగా ఉన్నారు గత ప్రభుత్వంలో.
అవును, అవునండి,
వైసీపీ ఒక మంత్రి గారు ఇక్కడ ఉన్నారు, వేణుగోపాలకృష్ణ గారు.
అవునండి, అవునండి,
మీరు దగ్గరుండి మీరు కార్యకలాపాలు చేశారు.
అవునండి.
అప్పుడు ఎలా కనిపించింది వైసీపీ ప్రభుత్వం మీద? మీరు వైసీపీలో ఉంటూనే ఆ ప్రభుత్వాన్ని మీరు వ్యతిరేకించేవారా?
ఏ ప్రభుత్వం అంటే ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వం ఇప్పుడే వ్యతిరేకించలేదండి. చూసాం ప్రతిదీ కూడా ఎలా ఉంటుందని చూసాం. చూసాక ప్రజల్లోకి ఏంటి ఏ విధంగా నలభై సంవత్సరాలు పెన్షన్ ఏంటి, ఇవాళ పనికారమం పెట్టారు, ఏం చేస్తున్నారు ఏంటి? అలాగే చాలామందికి కొంతమంది పదివేలు ఇవ్వడం వాళ్ళకి ఇలా ఇచ్చారు తప్ప దానికి పదివేలకి ఏదో వస్తువు కొని ఇచ్చేది. ఇదివరకు చంద్రబాబు ప్రభుత్వంలో ఏంటంటే ఒక ఇస్త్రీ బండి, మన రజకులు అనుకోండి, ఇస్త్రీ బండి ఇస్తే దానికి ఏమి ఇవ్వాలి, ఏం చేస్తే బాగుంటుందని ఇచ్చాడు తప్ప ఇతను డబ్బులు ఇచ్చుకుంటూ పంచుకుంటూ పోయాడు, ఓటు రూపంలో పంచుకుంటూ తప్ప ఓటును కొనేసాడు ఫస్ట్నే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. కానీ అది కాదు, ఎలా ఏమైనా సంక్షేమాల్లో ఎలా పెట్టాలి ఏంటనేది అని తెలుసున్న వ్యక్తిగా, సీనియర్ వ్యక్తిగా చంద్రబాబు చూశారు ప్రజలు, మేము అందరూ చూసాం. చూశాక గత ప్రభుత్వం ఎలా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం ఉంటే రేపు పొద్దున అదే డబ్బు మళ్ళీ మనం తిరిగి ప్రజల్లోంచి మళ్ళీ ఎంతైతే మనం వేసామో అది అంతా కూడా మనమే పడుతుందో ఆలోచించి ప్రజలు మేమందరూ ఆలోచించి ఇలా ఓటమికి కారణం అతనే అండి, జగన్మోహన్ రెడ్డి గారి కారణం అని చెప్పేసి మేము నిర్ణయం తీసుకున్నామండి.
ఓకే, ఇప్పుడు ఎవరైతే ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ గారు, మంత్రి కూడా అయ్యారు.
అవును
ఆయన తక్కువ టైంలో ఆయన సీట్ తెచ్చుకున్నారు.
అవునండి,
సో చాలామంది అన్నారు నాన్ లోకల్, ఎక్కడి నుంచి వచ్చాడు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇలాగే కుడుపూడి సునాని వ్యక్తి పోటీ చేసి వెళ్ళిపోయాడు, అడ్రస్ లేదు, ఇతను కూడా అదే తంతని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్న సమయంలో మీలాంటి వాళ్ళు అతన్ని నిలబడి అవతల ఒక ఇద్దరు నాయకులు, పెద్ద నాయకులు కత్తి కట్టి ఉన్నా కానీ మీరు ఆ భయపడుతూనే సుభాష్ గారికి సపోర్ట్ చేస్తూ గెలిపించుకున్నారు.
అవును
ఈ రోజున మంత్రి కూడా అయ్యారు ఆయన.
అవునండి అవునండి సార్, ఇది కోసం మాకు తెలియదు.
సో మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
వాసంశెట్టి సుభాష్ అనేవారు ఆల్రెడీ మేము అక్కడ ఎంక్వైరీ చేస్తాం. వచ్చిన నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను మండల అధ్యక్షులుగా. వచ్చిన చూసాను, చూశాక ఇతని కోసం చాలామంది చెప్పారు. అందరినీ కమ్యూనిటీ పరంగా కాదు, అన్ని కమ్యూనిటీలతో లీడర్షిప్ మెయింటైన్ చేస్తాడు. గత ప్రభుత్వం ఇతని మీద కేసులు మొత్తం అన్ని ఎంక్వైరీ చేసి చెప్పారు ప్రజలు. అక్కడి నుంచి వచ్చిన ప్రజలు చెప్పారు. మేము అక్కడికి వెళ్ళడం కూడా ఎంక్వైరీ చేసాం, ఏంటి సుభాష్ గారు అంటే ఏంటి అని ఎంక్వైరీ చేసాం. ప్రతి ఒక్కరు ఒకటి చెప్పారు, సుభాష్ అంటే ప్రతి ఒక్కడి గుండెలో ఉన్నాడు అమలాపురం నియోజకవర్గంలో. అదే కాదు వేరే జిల్లాలో కూడా ఉన్నారు. చాలామంది చెప్పారు, బంధువులు ఉన్నారు మాకు, అక్కడ చెప్పారు సుభాష్ చాలా మంచోడు మంచోడు అని. అదేవిధంగా మేము కూడా అతనికి వెళ్ళి వెన్నుంటి ఇవాళ సుభాష్ వస్తే ఇక్కడ ఎప్పుడు రాజకీయం ఎలాగంటే ఒక వ్యక్తి బీసీని పట్టుకోవడం, ఒక వ్యక్తి కాపుని పట్టుకోవడం, యుద్ధ ప్రతిపాదన నడిపించారు ఇద్దరు కలిసి. ఆ యుద్ధం ఏంటని చూపించాం. ఇద్దరిని కూడా ఎంత దారుణంగా ప్రజలు తీయన్నారో ఇలా ఇద్దరు మీటింగ్ చేసుకుని చేసుకున్నారు వాళ్ళిద్దరు కూడా. ఆ ఇద్దరికి గుణపాఠం చెప్పేది ఇలా రామచంద్రపురం ప్రజలు చెప్పారండి.
సో
సుభాష్ మీద చాలా దారుణమైన బ్యాట్ చెప్పారు. ఏయో అయ్యి అయ్యి అనండి బెట్టింగ్లో ఈ రకరకాలు చెప్పారు. ఏంటనేది ఇవాళ ప్రజలు చూశారు కదండి. మనం చెప్పడం కాదండి, ప్రజల్లో ఉండాలి గుండెల్లోనే. సుభాష్ అన్న ఇవాళ గుండెల్లో ఉన్నాడు. ప్రజలు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎప్పుడు రాని మెజార్టీ వచ్చిందంటే కారణం సుభాష్ గారికి ప్రజలు చూశారండి క్లియర్గాని. యువకుడు, ఉత్సాహవంతుడు, ఏదన్నా పని పెట్టుకుంటే వదలడు అనేది అక్కడ కాపులు చేశారు సార్ అమలాపురాన్ని. ఇవాళ కాపులు అందరూ వెళ్ళిపోరు, ఎస్సీలు వెళ్ళిపోయినా సరే అందరినీ కూడా నేనున్నాను, మీ వెనకాలని చెప్పేసి అందరూ పారిపోతే ఆ రోజుని తీసుకొచ్చాడని చెప్పేసి నాకు రామచంద్రపురం ప్రజలు అక్కడ అమ్మ అమ్మమ్మ ప్రజలు చెప్పారండి. చాలా మంచివాడు వ్యక్తి, సుభాష్ అనే వ్యక్తి, మీ ఇంట్లో మనిషి, మీరు ఒకసారి వెళ్ళి అతన్ని అడిగితే మీ పని ఏదో కుదరడు అనేది చెప్పారు. అది ప్రజల్లో అందరూ కూడా వెళ్ళిందండి. నేను
అంటే మంచోడని మీరు అంటున్నారు, ఓకే మంచోడు, అనుభవం లేదు, చిన్న వయసు, చదువుకున్నాడు, ఎడ్యుకేటెడ్, డిగ్రీ చేశాడు, ఎల్ఎల్బి చేశాడు, ఓకే అంతా బాగానే ఉంది.
సార్ అవునండి,
ఈ అనుభవ రాహిత్యం వల్ల స్పీడ్గా ఉంటుంది, కొంచెం తెలిసి తెలియనితనం ఉంటుంది అని చెప్పేసి ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. అంటే మీరు దగ్గరుండి మనం అందరం చూసాం అతన్ని, ఆ విషయంలో మీరు జనానికి ఏం చెప్పబోతున్నారు?
అవునండి అవును
అతను
సార్. ఒకటండి, కొత్త అనేది ప్రతి ఎమ్మెల్యే కూడా స్టార్టింగ్లో కొత్తగా ఉంటుందండి. ఒక ఉద్యోగస్తులు కూడా జాబ్ చేసినప్పుడు కొత్తగా ఉంటారు, అక్కడికి వెళ్తే కానీ అవ్వదు కదండి. అలాగే ఇప్పుడు ఇక్కడ మాకు ప్రత్యర్థిగా నిలబడిన వ్యక్తి హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు, అతనికి ఏం తెలుసండి? ఇక్కడ లేకపోతే వైజాగ్ వెళ్ళిపోతాను, హైదరాబాద్ వెళ్ళిపోయి జాబ్ చేసుకుంటానది అది ప్రజలు ఆల్రెడీ చెప్పారు, చూశారు ప్రజలు కూడా. గత ప్రభుత్వంలో నాన్నగారు ఏం చేశారు, ఏం చేయలేదని పత్రం పట్టం కట్టారు మాకు, చేశారు, ఎంతోమంది చేసాం, మేము చేసాం. ఎందుకంటే అతను చేసినా అతను చేస్తే ఉత్సాహవంతుడు, కుర్రోడు, ఏదైనా నిలబడతాడు, అవసరమైతే ఊళ్ళో ఉండి దన్నున్న నాయకుడు నేనని చెప్తాడనే ఉద్దేశంతో ప్రజలందరూ చూస్తారండి. వాళ్ళ కారణం ఏంటండి, ఇద్దరు వ్యక్తులు పోటీ పోటీగా నేను నెగ్గింతాం అని చెప్పి మీటింగ్లు పెట్టినారు, బోర్డు చేశారు, ప్రజలందరూ చూశారు, గమనించారు. వాళ్ళ కమ్యూనిటీ వచ్చి వీళ్ళ కమ్యూనిటీ వచ్చు, అందరూ కలిసి వాళ్ళు ఏకదాడి చేసిన మళ్ళీ ఎప్పుడు రాని మెజార్టీ ఇవాళ సుభాష్ వచ్చిందంటే కారణం అది గుర్తింపు. వాళ్ళిద్దరు చేసిన తప్పులే ఇవాళ సుభాష్ అన్నకి ఇంత మెజార్టీ రాని కారణం.
ఏం ఏం ఆశిస్తున్నారు మీరు సుభాష్ గారి నుంచి ఒక రాష్ట్ర మంత్రిగా?
సార్ ఇవాళ మేము ఉన్నాం మేము మేము ఉన్నామండి. నాకు పదవులకి ఆశించేవారు ఇంకో దానికి రాలేదు. మేము ఇవాళ ఒక దాన్ని పట్టుకుంటే అది ఎంత దూరం వెళ్తాం నెగ్గేదాకానే. రాత్రి పొగలు పట్టుకుని చేసాం సుభాష్ గారి కోసం. ఎందుకో తెలుసండి, ప్రజల సేవ చేయడం కోసం మేము ఇవాళ మేము ఉన్నాం. అందరూ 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 వేశారు, అందరూ రాలేరు కదండి, ప్రతి వ్యక్తి రాలేరు. నాకు పలానా వ్యక్తి కావాలి, పలానా కావాలి కానీ తీసుకొచ్చి మేము చెప్పినన్నే రాజు నేను అన్నాను చేసుకొని అంటాడండి అతను సుభాష్ అనే వ్యక్తి. గత ప్రభుత్వంలో ఇలా మా రూల్స్ ఉన్నాయి, రెగ్యులర్స్ ఉన్నాయి, లేకపోతే నువ్వు నాకు చేయలేదు చేసావు అనే వ్యక్తులు ఇదివరకు ఉన్న వాళ్ళు. ఇప్పుడు మాకు ఇప్పుడు ఇప్పుడు వెనకాల ఇద్దరు కలిసి ఆటాడుతున్నా చూసారు ఇక్కడ వాళ్ళు ఆ టైప్ చేసే తప్ప అది కాదండి. కానీ వాళ్ళ కార్యకర్తను కొమ్ము కాసే వ్యక్తి ఎవడనంటే సుభాష్, that is Subhash అనేది మాత్రం గుర్తుంచుకోండి.
Okay sir.